Hi hello friends, welcome to our Sri Babu study point channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి చారిత్రక పూర్వయుగ సంస్కృతులు. ఈ టాపిక్ని చూసే ముందు మన ఛానల్ శ్రీ బాబు స్టడీ పాయింట్లో భారతదేశ చరిత్రకు సంబంధించి చారిత్రక పూర్వయుగ సంస్కృతులు అనే టాపిక్ని కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముందుగా భారతదేశ చరిత్రకు సంబంధించి చారిత్రక పూర్వయుగ సంస్కృతులు చూసిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి చారిత్రక పూర్వయుగ సంస్కృతులను చూడండి. ఎందుకు అంటే భారతదేశ చరిత్రకు సంబంధించి చారిత్రక పూర్వయుగంలో మనము చారిత్రక పూర్వయుగం అంటే ఏమిటి, సంస్కృతి అంటే ఏమిటి, నాగరికత అంటే ఏమిటి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందుకే ముందుగా భారతదేశ చరిత్రకు సంబంధించిన వీడియోస్ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించిన ఈ చారిత్రక పూర్వయుగ సంస్కృతుల టాపిక్ని చూడండి. ఇక మన టాపిక్లోకి వెళ్దాం. చారిత్రక పూర్వయుగ సంస్కృతులు. చారిత్రక పూర్వయుగం అంటే ఏమిటి? ఏ కాలంలో అయితే లిపి ఉండదో అప్పుడు లిపి లేనప్పుడు సాహిత్యం ఉండదు. సాహిత్యం లేనప్పుడు చరిత్ర గతాన్ని అధ్యయనం చేయలేదు. చరిత్ర అంటే ఏమిటి? సాహిత్యము ద్వారా గతాన్ని అధ్యయనం చేయడాన్ని చరిత్ర అంటాము. ఎప్పుడైతే మనకు లిపి ఉండదో, లిపి లేనప్పుడు సాహిత్యం కూడా ఉండదు. సాహిత్యము లేనప్పుడు చరిత్ర గతాన్ని అధ్యయనం చేయలేదు. ఈ యొక్క కాలాన్ని చారిత్రక పూర్వయుగం అంటారు. చారిత్రక పూర్వయుగాన్నే ప్రాక్ చారిత్రక యుగం అని కూడా అంటారు. ఈ ప్రాక్ చారిత్రక యుగం అనే ఈ పదాన్ని గురించి తెలుసుకుందాం. ప్రాక్ చరిత్ర, దీనినే ఇంగ్లీష్లో ప్రీ history అంటారు. ప్రాక్ చరిత్ర అనే ఈ పదమును మొట్టమొదటిసారిగా డేవియస్ విల్సన్ అనే పురావస్తు శాస్త్రవేత్త తను రాసినటువంటి the archaeology and prehistoric annals of Scotland అనే గ్రంథంలో ఈ యొక్క ప్రాక్ చరిత్ర అనే పదమును ఉపయోగించాడు. డేవియస్ విల్సన్ తర్వాత సర్ జాన్ లుబాక్ ఈ ప్రాక్ చరిత్ర అనే పదమును బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు. అలాగే తను రాసిన ప్రీ హిస్టారిక్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఈ ప్రాక్ చరిత్ర అనే పదమును ఉపయోగించాడు. ప్రాక్ చరిత్ర అనే పదమును మొదటగా ఉపయోగించింది డేవియస్ విల్సన్, ప్రాచుర్యంలోకి తీసుకువచ్చింది సర్ జాన్ లుబాక్. ఈ చారిత్రక పూర్వయుగం అనేది ఎప్పటి నుండి ఎప్పటి వరకు కొనసాగింది?
చారిత్రక పూర్వయుగం అనేది ఆది నుండి, ఆది నుండి అంటే మానవ ఆవిర్భావము జరిగినప్పటి నుండి లిపి ప్రాచుర్యంలోకి వచ్చేంత వరకు ఈ చారిత్రక పూర్వయుగం కొనసాగింది. భారతదేశంలో మానవ ఆవిర్భావము ఖచ్చితంగా ఎప్పుడు జరిగిందో చెప్పడం కష్టము. దాదాపుగా 14 లక్షల సంవత్సరాల క్రితం మహారాష్ట్రలోని బోరి గుహల్లో జీవించాడు అని ఆధారాలు లభ్యమయ్యాయి. ఈ తొలి మానవుడు ఆఫ్రికా ఖండము నుండి వలస వచ్చాడు అని అభిప్రాయం ఉంది. ఆంధ్రప్రదేశ్లో తొలి మానవుడు కృష్ణా గోదావరి తీరంలో జీవించాడని ఆధారాలు లభ్యమయ్యాయి. భారతదేశంలో తొలి మానవుడు మహారాష్ట్రలోని బోరి గుహల్లో జీవించాడు. ఆంధ్రప్రదేశ్లోని తొలి మానవుడు కృష్ణా గోదావరి తీరంలో జీవించాడు. ఈ చారిత్రక పూర్వయుగాన్ని తెలుసుకోవడానికి పురావస్తు శాస్త్రం పైన ఆధారపడాల్సి ఉంటుంది. ఎందుకు అంటే పురావస్తు శాస్త్రంలో వస్తు అవశేషముల ద్వారా చరిత్రను అధ్యయనం చేస్తారు. కాబట్టి పురావస్తు శాస్త్రం గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, దీనినే తెలుగులో పురావస్తు శాఖ అంటారు. ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాను 1861వ సంవత్సరంలో ఆంగ్లేయులు స్థాపించారు. ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు తొలి డైరెక్టర్ జనరల్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్. ఈ అలెగ్జాండర్ కన్నింగ్హామ్నే భారత పురావస్తు శాఖ పితామహుడు, దీనినే ఇంగ్లీష్లో ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అంటారు. ఈ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ తర్వాత ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేది కనుమరుగైపోయింది. మళ్ళీ 1904వ సంవత్సరంలో వైస్రాయ్ లార్డ్ కర్జన్ పురావస్తు శాఖను పునరుద్ధరించాడు. ఈ పురావస్తు శాఖను పునరుద్ధరించి జాన్ మార్షల్ను డైరెక్టర్ జనరల్గా చేశాడు. ఇక్కడ 1904లో లార్డ్ కర్జన్ పునరుద్ధరించాడు, కానీ డైరెక్టర్ జనరల్ జాన్ మార్షల్. చారిత్రక పూర్వయుగంలోని మానవుడు ఒకే జీవన విధానాన్ని కలిగి ఉన్నాడా అంటే లేదు. ఒకే సంస్కృతిని కలిగి ఉన్నాడా అంటే అది కూడా లేదు. వేరు వేరు సంస్కృతులను కలిగి ఉన్నాడు. అలాగే చారిత్రక పూర్వయుగంలోని మానవుడు అనేక వస్తువులను మరియు పనిముట్లను ఉపయోగించాడు. చారిత్రక పూర్వయుగంలోని సంస్కృతులని వారు ఉపయోగించిన వస్తువుల ఆధారంగా 5 రకాలుగా విభజించారు. ఫస్ట్ వన్ ప్రాచీన శిలాయుగం, దీనినే పేలియోలిథిక్ పీరియడ్ అంటారు. సెకండ్ వన్ మధ్య శిలాయుగం, థర్డ్ వన్ నవీన శిలాయుగం, ఫోర్త్ వన్ తామ్ర శిలాయుగం, ఫిఫ్త్ వన్ బృహత్ శిలాయుగం. ఈ 5 సంస్కృతుల గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఫస్ట్ వన్ ప్రాచీన శిలాయుగం, దీనినే పేలియోలిథిక్ పీరియడ్ అంటారు. పేలియోలిథిక్ అనే ఇంగ్లీష్లోని ఈ పదము గ్రీకు భాషలోని రెండు పదాల కలయిక. పేలియో అంటే ప్రాచీన అని అర్థం. లిథిక్ అంటే శిల ఆర్ రాయి అనే అర్థాన్ని ఇస్తుంది. ప్రాచీన శిలాయుగ కాలము వచ్చేసి మానవ ఆవిర్భావము నుండి క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరాల వరకు ఈ ప్రాచీన శిలాయుగం కొనసాగింది. ప్రాచీన శిలాయుగ మానవుడు ప్లిస్టోసిన్ యుగం అంటే మంచు యుగంలో జీవించాడు. భూమి మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. ప్లిస్టోసిన్ యుగంలో జంతుజాలం మరియు వృక్షజాలం అంతగా అభివృద్ధి చెందదు. ఎందుకు అంటే వాతావరణం సహకరించదు. భూమి మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. ఈ ప్లిస్టోసిన్ యుగంలో జంతుజాలము వృక్షజాలము అంతగా అభివృద్ధి చెందలేదు. ప్రాచీన శిలాయుగ మానవుడు రామాపిథికస్ జాతికి చెందినటువంటి వాడు. ఈ రామాపిథికస్ జాతికి చెందిన మానవ అవశేషాలు శివాలిక్ ప్రాంతంలో లభించాయి. ప్రాచీన శిలాయుగ మానవుడు నియాండర్తల్ జాతికి కూడా చెందినవాడు. ఈ నియాండర్తల్ జాతికి చెందిన మానవ అవశేషాలు నర్మదా ప్రాంతంలో బయల్పడ్డాయి. ప్రాచీన శిలాయుగ మానవుడు ఆహారం కోసం వేట మీద ఆధారపడేవాడు. నిరంతరం జంతువులను వేటాడుతూ పండ్లు, కాయలు మరియు ఆకులను సేకరిస్తూ ఆహారాన్ని సమకూర్చుకునేవాడు. అందుకే ఈ ప్రాచీన శిలాయుగ ఎకానమీని హంటింగ్ అండ్ గ్యాదరింగ్ ఎకానమీ అంటారు. ప్రాచీన శిలాయుగంలోని ప్రజలు చిన్న చిన్న జట్లుగా నిరంతరం సంచార జీవనాన్ని గడిపారు. ఎందుకు అంటే ఈ ప్రాచీన శిలాయుగ మానవుడు ప్లిస్టోసిన్ యుగంలో ఉన్నాడు. ప్లిస్టోసిన్ యుగంలో జంతుజాలము మరియు వృక్షజాలము అంతగా అభివృద్ధి చెందలేదు. వారికి ఆహారం లభించాలి అంటే నిరంతరం సంచార జీవితాన్ని గడపకపోతే ఆహారం లభించదు. సో ఈ ప్రాచీన శిలాయుగ మానవుడు నిరంతరం సంచార జీవనాన్ని గడిపాడు. ప్రాచీన శిలాయుగంలోని మానవుడు ఉపయోగించినటువంటి శిలాయుగ పనిముట్ల ఆధారంగా ప్రాచీన శిలాయుగాన్ని మూడు భాగాలుగా డివైడ్ చేశారు. ఫస్ట్ వన్ తొలి ప్రాచీన శిలాయుగం, దీనినే లోయర్ పేలియోలిథిక్ పీరియడ్ అంటారు. సెకండ్ వన్ మధ్య ప్రాచీన శిలాయుగం, దీనినే middle Paleolithic period. Third one అంతిమ ప్రాచీన శిలాయుగం, దీనినే అప్పర్ పేలియోలిథిక్ పీరియడ్ అంటారు. ఈ మూడిటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఫస్ట్ వన్ తొలి ప్రాచీన శిలాయుగం, దీనినే లోయర్ పేలియోలిథిక్ పీరియడ్ అంటారు. తొలి ప్రాచీన శిలాయుగ మానవుడు ఉపయోగించిన పనిముట్లు హ్యాండ్ యాక్సిస్, దీనినే తెలుగులో చేతి గొడ్డళ్ళు అంటారు.
నెక్స్ట్ క్లివర్స్, చాపర్స్. ఈ పనిముట్లను తొలి ప్రాచీన శిలాయుగ మానవుడు ఉపయోగించాడు. ఈ పనిముట్లను క్వార్టజైట్ మరియు చెర్ట్ అనే శిలలతో తయారు చేసుకున్నాడు. ఈ తొలి ప్రాచీన శిలాయుగ పనిముట్లు మనకు ఎక్కడ లభించాయి అంటే రేణిగుంట, ఇది చిత్తూరు జిల్లాలో ఉంది. వెదుళ్ళ చెరువు, ఇది కూడా చిత్తూరు జిల్లాలో ఉంది. కడప, గిద్దలూరు, ఇది ప్రకాశం జిల్లాలో ఉంది. ఋషికొండ, ఇది విశాఖపట్నంలో ఉంది. నెక్స్ట్ నాగార్జునకొండ, ఇది గుంటూరు జిల్లాలో ఉంది. ఈ నాగార్జునకొండలో మనకు ఈ 5 ప్రధాన సంస్కృతులకు సంబంధించిన పనిముట్లు ఇక్కడ నాగార్జునకొండలో లభించాయి. తొలి ప్రాచీన శిలాయుగ పనిముట్లు మనకు ఇక్కడ లభించాయి. నెక్స్ట్ సెకండ్ వన్ మధ్య ప్రాచీన శిలాయుగం. దీనిని ఇంగ్లీష్లో మిడిల్ పేలియోలిథిక్ పీరియడ్ అంటారు. మధ్య ప్రాచీన శిలాయుగ మానవుడు ఉపయోగించిన పనిముట్లు ఫ్లేక్స్, పెచ్చులు. వీటిని పనిముట్లుగా ఉపయోగించాడు. మధ్య ప్రాచీన శిలాయుగ పనిముట్లు మనకు చిత్తూరు జిల్లాలోని వెదుళ్ళ చెరువు మరియు రాళ్ల కాలువలో మనకు లభించాయి. లాస్ట్ వన్ అంతిమ ప్రాచీన శిలాయుగం. దీనిని ఇంగ్లీష్లో అప్పర్ పేలియోలిథిక్ పీరియడ్ అంటారు. అంతిమ ప్రాచీన శిలాయుగ మానవుడు ఉపయోగించిన పనిముట్లు బ్లేడులు. ఈ యొక్క బ్లేడ్లను క్వార్టజైట్, జాస్పర్ మరియు చెర్ట్ అనే శిలలతో తయారు చేసుకున్నాడు. అంతిమ ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన పనిముట్లు మనకు కర్నూలు జిల్లాలోని ముచ్చట్ల చింతమాను గవిలో లభించాయి. ఈ ముచ్చట్ల చింతమాను గవిలోనే మనకు ఎముకలతో చేసిన పనిముట్లు మరియు బాణపు మొనలు, దీనిని ఆరో హెడ్స్ అంటారు. బాకులు, చిరుకత్తులు, ఉలి ఇక్కడ లభించాయి. ముచ్చట్ల చింతమాను గవిలో ఇవి లభించాయి. ఈ ముచ్చట్ల చింతమాను గవిలోనే భారతదేశంలోనే తొలిసారిగా ఎముకలతో చేసిన పనిముట్లు లభ్యమయ్యాయి. అంతిమ ప్రాచీన శిలాయుగ పనిముట్లు మనకు బిల్లసర్గంలో కూడా లభించాయి. ఈ బిల్లసర్గంలో కూడా ఎముకలతో చేసిన పనిముట్లు లభ్యమయ్యాయి. ఇక్కడ ఈ బిల్లసర్గంలో రాబర్ట్ బ్రూసే మరియు అతని కుమారుడైనటువంటి హైగ్రీ బ్రూస్ ఫూటే త్రవ్వకాలు జరిపి ఈ ఎముకల పనిముట్లను కనుగొన్నారు. బిల్లసర్గంలో జరిపినటువంటి త్రవ్వకాలలో మనకు అనేక జంతువుల అవశేషాలు లభించాయి. ఆ జంతువులు పులి, ఎలుగుబంటి, కుందేలు, పంది, ఎలుక, ఖడ్గమృగము, జింక, పాము, గాడిద మరియు ఎద్దు అవశేషాలు మనకు ఈ బిల్లసర్గంలో లభించాయి.
బిల్ల సర్గంలో త్రవ్వకాలు జరిపిన పురావస్తు శాస్త్రవేత్తలు రాబర్ట్ బ్రూస్ ఫూటే మరియు అతని కుమారుడు హైగ్రీ బ్రూస్ ఫూటే. అంతిమ ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన పనిముట్లు మనకు నల్లగొండ, ఇది చిత్తూరు జిల్లాలో ఉంది. వెదుళ్ళ చెరువు, ఇది కూడా చిత్తూరు జిల్లాలో ఉంది. బేతంచెర్ల, ఇది కర్నూలు జిల్లాలో ఉంది. ఇక్కడ మనకు అంతిమ ప్రాచీన శిలాయుగ పనిముట్లు లభ్యమయ్యాయి. ప్రాచీన శిలాయుగమునకు మరియు అంతిమ ప్రాచీన శిలాయుగ అంతంలో అంటే క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరానికి అనేక మార్పులు సంభవించాయి. ఆ వచ్చిన మార్పులేంటో చూద్దాం. ప్రాచీన శిలాయుగం ప్లిస్టోసిన్ లేదా మంచు యుగానికి చెందినది. ఇక్కడ మనకు జంతుజాలము మరియు వృక్షజాలము అంతగా అభివృద్ధి జరగలేదు. ఎందుకు అంటే వాతావరణం సహకరించలేదు. కానీ అంతిమ ప్రాచీన శిలాయుగ అంతంలో మనకు ప్లిస్టోసిన్ యుగం అంతమై హోలోసిన్ యుగం ఆరంభమైంది. ఇక్కడ హోలోసిన్ యుగంలో జంతుజాలము మరియు వృక్షజాల అభివృద్ధికి వాతావరణం ఎంతగానో సహకరిస్తుంది. ప్రాచీన శిలాయుగంలోని మానవుడు రామాపిథికస్ జాతికి చెందినవాడు. ఈ రామాపిథికస్ జాతికి చెందిన ఆనవాలు శివాలిక్ ప్రాంతంలో లభ్యమయ్యాయి. ప్రాచీన శిలాయుగ మానవుడు నియాండర్తల్ జాతికి కూడా చెందినవాడు. ఈ నియాండర్తల్ జాతికి చెందిన ఆనవాళ్లు నర్మదా ప్రాంతంలో బయల్పడ్డాయి. కానీ అంతిమ ప్రాచీన శిలాయుగంలోని మానవుడు ఆధునిక మానవుడైన హోమోసెపియన్ మానవుడు ఆవిర్భవించాడు. హోమోసేపియన్ అనే పదం లాటిన్ పదం. ఈ హోమోసెపియన్ అనే పదానికి అర్థం వచ్చేసి వివేకవంతుడు మరియు ఆలోచన పరిజ్ఞానము కల మానవుడు. అంతిమ ప్రాచీన శిలాయుగంలోని మానవుడు ఆధునిక మానవుడు. ఈ మానవుడు ఎంతో తెలివైన మానవుడు మరియు ఆలోచన పరిజ్ఞానము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ శ్రీ బాబు స్టడీ పాయింట్ ఛానల్ని like, comment, share and subscribe చేయండి.